ఉన్నాయి. ఇప్పుడు ఆత్మ వెళ్ళిపోయింది. దేవుడు ప్రార్థన చేశాడు, యేసుక్రీస్తు వారు లేపాడు చనిపోయిన వాళ్ళు. అంత తేలిక కాదండి ఆ ఆస్పెక్ట్. వెళ్ళిపోయిన ఆత్మను పిలవగలగాల అన్ని కోట్ల మందిలో, అన్ని లక్షల మందిలో, అన్ని వేల మందిలో. ఆ మనవి ఆ టైంలో వినపడాలా? 100 ఫైల్స్ ఉంటేనే రేపు రండి సార్ మేము ఎతకాల్సి వస్తుంది అంటారు రికార్డ్ ఆఫీసరు, రికార్డ్ అసిస్టెంటు. మరి ఆత్మ పరిస్థితి ఏంది? ఎంత బలంగా ఉండాలా ప్రార్థన. ఇక్కడ లేపడానికి గల కారణం ఏంటంటే ఆయన తగ్గింపు జీవితం. హల్లెలూయా. ఆ స్త్రీ తిట్టినా కూడా ఏమనలేదు కదా, ఈయన ప్రార్థన నెరవేర్చబడదు. మనం ఎప్పుడైతే ఎవరన్నా ఏదైనా దూషించినప్పుడు మౌనంగా చేతగాని వాళ్ళలాగుంటామో, మనము చాటులో దేవునికి అప్పగించుకొని కన్నీరు గార్చినప్పుడు దేవుడు గొప్ప విజయం ఇస్తాడు. హల్లెలూయా. కళ్ళు మూసుకుందాం. Lives are challenging.